హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే గుడ్ మార్నింగ్ అనమాట ఈరోజు. ఇదిగోండి తెల్లవారుజామున టీ అయితే తాగేస్తున్నాము. చూడండి మా వారు ఎలా తాగేస్తున్నారా. ముందు లేవగానే టీ ఇచ్చేయాలండి, ఆ తర్వాత మిగతా ఏ పనులైనా. కావాలంటే మీకు టైం చూపిస్తాను చూడండి. నాలుగు నలభై ఒకటి అయినట్టుంది. ఇప్పుడైతే టీ తాగేసి పొయ్యి ఇప్పుడు వేసుకోవాలండి. పొయ్యి వెలిగించుకుని నీళ్లు కాసుకుంటాం అనమాట. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇంకా భోగి మంట కూడా వేయలేదు. ప్రతి సంవత్సరం ఈ టైంకి అయితే వేసేసేవాళ్ళు పిల్లలు, ఇంకా వేయలేదనమాట. అది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తానులేండి. మరొకసారి మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి భోగభాగ్యాలతో మీరందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చెప్తారా?
హ్యాపీ భోగి.